మేలుకో అక్కరో మేలుకో చెల్లి, మేలుకో అక్కరో మేలుకో చెల్లి, కన్నులారా కాదు మనసార తల్లి, కన్నులారా కాదు మనసార తల్లి, మేలుకో అక్కరో మేలుకో చెల్లి.
తిరుప్పుగళి సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ముందుగా మనం ఆండాళ్ తల్లిని, ఆ గోదాదేవిని కీర్తించుకుందాం. తమిళ భాషలో నీలాతుంగస్తన గిరితటీ సుప్త అనేటువంటి వాక్యంతో ప్రారంభమై 3 పద్యాలుగా ఉన్నటువంటి ఆ గోదాదేవి యొక్క ప్రార్థనని మనం తెలుగులో ఇలా గానం చేసుకుందాం. నీలోన్నత స్తనగిరితలమందును శ్రీకృష్ణ సింహమును ప్రేమారమిని కొలిచి ఉపనిషత్తు శేషత్వ అర్హతను తెలియజెప్పి ఆముక్త మాల్యముల ఆమని శోభించెడి గోదమ్మ నీకిదే వందనము వందనము పాదాభివందనం.
గణగణమని కోవెల గంటలు, భం భం భమ్మని శంఖానాదములు, కావు కావుమని భక్తుల మొరలు, కావు కావమని కాకుల కేకలు, ఇన్నిటిలో నీ చెవుల జంటతో కొన్నిటినైనా వినలేదా?
హంసల కంటేల హంసాలమించెడి శ్రీవిల్లిపుత్తూరు గోదాదేవి సుమధురముగా తిరుప్పావు పాడి రంపని కర్పించె మంచి పామాల ముడిచి విడిచిన పూమాల తోడ పలుకుని ఆ దివ్యనామమే
విన్నా మెలకువ రాలేదా? చాలు చాలు కాని దురలేవే ముద్దుల ముద్దు, మేలుకో అక్కరో మేలుకో చెల్లి. పాలిండ్లకు విషము పూసిన పూతన ప్రాణం పీల్చి చంపి, బండి రాక్షసుని ఎడమ కాలితో ఎగరదన్నిన గండరగండడు, ఏమీ ఎరగని పాపాయల్లే పాము సెజ్జపై తా పవళించే, యోగ నిద్రనే నటిస్తున్నాడు నీ మల్లెనే.
కాకి ఓ బంగారు తల్లి తొల్లి నోటి పాడిన దివ్య కంకణధారిణి వెంకటపతికి నన్ను విడువుమన్న నీ ప్రార్థన మాకు వర్తింపజేయుమా తల్లి, మమ్ము కరుణించవే మా కల్పవల్లి. నల్లాని సామిని పెళ్ళాడ మనసైతే, నల్లాని సామిని పెళ్ళాడ మనసైతే తెల్లారుజామునే చలిమునక వెయ్యాలి.
బద్ధకం చాలించి బుద్ధిగా లేవే, మేలుకో అక్కరో మేలుకో చెల్లి, కన్నులారా కాదు మనసార తల్లి.
నల్లాని సామిని పెళ్ళాడ మనసైతే తెల్లారుజామునే చలిమునక వెయ్యాలి.
మేమంతా సిద్ధమే పరుగున్న రావే, తెల్లవారేలోపు తానాలు చేద్దాము, నోముళ్ళు నోచేసి స్వామి చేబడదాము.
కన్నె మనసు విప్పి కాత్యాయనికి చెప్పి, కన్నె మనసు విప్పి కాత్యాయనికి చెప్పి మార్గశిర నోములు మనసారదలచి
మేలుకో అక్కరో మేలుకో చెల్లి, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము.
నందగోపుని పంపి బృందావన పూజకి బాలసింగము నడిగి పళ్ళు, కొబ్బరి బూరాలు, కప్పెట్లు తాళాలు తెచ్చుకోవాలమ్మా.
లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకోరే, పల్లె పిల్ల మేలుకో.
తెల్లారి పల్లె పిల్ల మేలుకో, కన్నయ్యను లేపరా.
ఆరో పాసురంలో గోదాదేవి రేపల్లె పడుచులను, ఓ అక్క, ఓ చెల్లి, త్వరగా మేలుకోండి, ముద్దు నిద్ర వేడండి, శ్రీనోము నోచుకోవడానికి హరి పూజకు సమయం ఆసన్నమవుతోంది, మేమందరం కూడా సిద్ధమై ఉన్నాము.
శ్రీనోము హరి పూజ తిరుపుత్రి వరము, శ్రీనోము హరి పూజ తిరుపుత్రి వరము, గోకులము కన్నెలకు కళ్యాణ వరము, లోకంలో అందరికిదే సౌభాగ్యప్రదము.
శ్రీ మహావిష్ణుని తమ హృదయంలో నిలుపుకున్నటువంటి యోగులు నెమ్మదిగా హరిహరి అని చెప్పి కీర్తిస్తున్నారు. ఆ ధ్వనికే, ఆ యొక్క గానానికే మేము లేచి ఉన్నాము. మీరెందుకు లేవటం లేదు? ముద్దు నిద్రపోతున్నారు మీరు. ఆ కోవెల గంటలు వినిపించడం లేదా? ఆ కోవెల్లో భం భం అని వచ్చేటువంటి శంఖానాదాలు మీ చెవుల పట్టడం లేదా? కావు కావమని చెప్పి కాకులు అరుస్తున్నాయి.
పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల
అప్పుడే భక్తులందరూ కూడా ఆ కృష్ణుడి యొక్క గుడిలో చేరి మమ్మల్ని కావుము, మమ్మల్ని రక్షించుము అని చెప్పి వాళ్ళు మొరలిడుతూ వచ్చారు.
మేలుకో.
ఇవేమీ కూడా మీ చెవిని పట్టడం లేదా?
మొదటి పాసురంలో గోదాదేవి తన చెలికెత్తలను మేల్కొలుపుతూ, ఈ మార్గశిర మాసంలో మంచి వెన్నెల రోజు ఈరోజు ఎవరైతే ఆ నల్లయ్యను, ఆ కృష్ణుణ్ణి భర్తగా పొందాలనుకుంటారో, పెళ్ళాడాలనుకుంటారో వారందరూ కూడా తెల్లవారుజామున లేచి స్నానం చేయాలి.
అయినా వింటున్నా మెలకువగా ఉండకుండా నిద్రపోతున్నారా ముద్దు నిద్ర? ఆ పూతను చంపినటువంటి, ఆ శకటాసును ఎడమకాలతో తన్నినటువంటి ఆ కృష్ణుణ్ణి మేలుకొలిపి మనం సంభారాలన్నీ కూడా తెచ్చుకున్నాం. ఆయన యోగనిద్ర నటిస్తున్నాడు, మీరెందుకు ఇంకా అలా నిద్రపోతున్నారు? బద్ధకం చాలించి బుద్ధిగా లేచి రండి, అందరం కూడా కలిసి శ్రీనోము నోచుకుందామని చెప్పి ఆ తల్లి వారందరినీ కూడా చక్కగా తన యొక్క మధుర గానంతో లేపుతోంది.
మన యొక్క మనసులో ఉన్నటువంటి కోరికనంతా కూడా ఆ కాత్యాయని దేవికి చెప్పాలి. కాబట్టి అందరూ కూడా ఈ మార్గశిర నోమును నోచుకుందాం అనుకునే వారందరూ కూడా లేవండి, త్వరగా మేల్కొనండి.
కొక్కరకో కొక్కరొక్కో అక్కరో లేచిరావే లేచిరావే.
ఈ రేపల్లెలో ఉన్నటువంటి దివ్యాభరణాలు దాల్చినటువంటి శ్రీమంతుడైనటువంటి ఓ నా ప్రియ చెలికత్తెలారా, రండి. ఆ నందగోప చుట్టూ ఆ యశోద యొక్క ప్రియ కుమారుడు అయినటువంటి సూర్యచంద్రులు మించినటువంటి శ్యామసుందరుడైనటువంటి ఆ శ్రీకృష్ణుని మనందరూ కూడా ప్రేమను అలంకరించినటువంటి వాడు
ఏట్రంతా పక్షులన్నీ రాత్రంతా రభస చేసి కేరింతలు కొట్టుతున్నా, తెల్లవారి వారకుండ పురుగుల కోసం పొలోమంటూ వేటకెళ్ళాయే.
వారందరినీ కూడా ఆయన స్తుతించడానికి మనందరం కూడా వెడదాం.
ఏట్రింత పక్షులన్నీ రాత్రంతా రభస చేసి కేరింతలు కొట్టుతున్నా, తెల్లవారి వారకుండ పురుగుల కోసం పొలోమంటూ వేటకెళ్ళాయే.
మనం చేసేటువంటి ఈ వ్రతము, ఈ శ్రీ వ్రతము అనేటువంటిది మనకే కాదు, ఈ జగత్తంతటికి కూడా మంగళకరంగా రండి, ఆ శ్రీనోము నోచుకుందాము, ఆ హరిని పూజించుకుందాము, ఆ మునిపుత్రి అయినటువంటి ఆ కాత్యాయని మనం చక్కగా అనుగ్రహం
ఏట్రింతల కూతలైన వాటి రెక్కల మోతలైన వినపడలేదా?
రండి.
లేచిరావే.
గోదాదేవి తర్వాత చెలికత్తెలందరినీ కూడా మేల్కొలుపుతూ
కొక్కరకో అక్కరో ఆలమందల రావాలు, పాల కుంభారవాలు, ఆవు దూడలా కలేసి కేకలేసే అంబారవాలు.
కొనుటకు కష్టపడవలె చెల్లెలా. ఇష్ట ఫలమును అందుకొనుటకు కష్టపడవలె చెల్లెలా.
ఆలమందల రావాలు, పాల కుంభారవాలు, ఆవు దూడలు ఆకలేసి కేకలేసే అంబారవాలు.
నోము నోచే ధనుర్మాసం నియమ నిష్టలే పూజలో.
అమ్మలు అమ్మమ్మలు నాన్నమ్మలు, అమ్మలు అమ్మమ్మలు నాన్నమ్మలు నిలువు కవ్వాలేసుకుంటూ నిండు కడవల పెరుగును గుమ్ గుమ్మని చిలుకుతుంటే, గుమ్మ గుమ్మని చిలుకుతుంటే, గాజుల్ల అందెల కిలకిల మంగళసూత్రాల గలగల, గాజుల్ల అందెల కిలకిల మంగళసూత్రాల గలగల సవ్వడులు వినపడనే లేదా?
నోము నోచే ధనుర్మాసం నియమ నిష్టలే పూజలో. ఇష్ట ఫలమును అందుకొనుటకు కష్టపడవలే చెల్లెలా. స్నానమంటే యమునలో చలిమునకలేస్తే చాలదే. స్నానమంటే యమునలో చలిమునకలేస్తే చాలదే. మనసు లోపలి మలినమంతా కడిగి ముగ్గెయ్యాలిలే. మనసు లోపలి మలినమంతా కడిగి ముగ్గెయ్యాలిలే.
కొక్కరకో అక్కరో లేవే లేవే లేచి రావే, నీవే నేర్పిన నోముకై సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము.
ఇష్ట ఫలమును అందుకొనుటకు కష్టపడవలే చెల్లెలా. పూసిన పూలు పితికిన పాలు, పూసిన పూలు పితికిన పాలు, పూతనాంతకుడి పూజకే.
పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల
పూసిన పూలు పితికిన పాలు, పూతనాంతకుడి పూజకే.
మేలుకో. గోదాదేవి ఏడవ పాసురంలో తన యొక్క ఇష్ట సఖులను, స్నేహితురాలను ఇలా లేపుతోంది.
కంటికి కాటుక పెట్టకే, తీగలో పూలు ముడవకే, వెన్న మీగడ జున్ను నేయి అన్నీ మన కన్నయ్యకే.
మీకు ఏమీ వినిపించటం లేదా? ఇంకా అలా నిద్రపోతున్నారేంటి? చూడండి, ఈ ఏట్రింతా పక్షులన్నీ, అంటే భరద్వాజ పక్షులు పగలు విడిపోతాం కదా అని తెల్లారుజామునే లేచి ఏవేవో మాట్లాడుకుంటున్నాయి కదా. అలాగే పచ్చిక బీడుల కోసం వెళ్ళేటువంటి ఆ ఆవుల మందలు, వాటి యొక్క అరుపులు, ఇంకా పాలు పితుకుతున్నప్పుడు వచ్చేటువంటి ఆ యొక్క ధ్వనులు, ఆవు దూడలు చేసేటువంటి అంబారావాలు, ఇవేమీ మీకు వినిపించటం లేదా?
ఇష్ట ఫలమును అందుకొనుటకు కష్టపడవలే చెల్లెలా. కూడని మాటలు ఆడకే, పెద్దల మాటలు దాటకే.
చూడండి, అమ్మలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు వీళ్ళందరూ కూడా ఆ కవ్వాలతోటి కడవల్లో ఉన్నటువంటి పెరుగునంతా చిలుకుతూ ఉంటే వారి యొక్క గాజుల శబ్దాలు, మంగళసూత్రాల యొక్క శబ్దాలు, ఈ సవ్వడులేమీ కూడా వినిపించటం లేదా?
కూడని మాటలు ఆడకే, పెద్దల మాటలు దాటకే.
లేచిరావే ఓ ఇష్టసఖి, నువ్వే కదా మాకు నేర్పావు నోము ఎలా నోచుకోవాలని చెప్పేసి.
సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము.
ఆ సిరినోము నోచుకోవడానికి త్వరగా నువ్వు లేచి సిద్ధంగా, మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము.
సిరినోము హరి పూజ
మనము అట్లా నోము నోచుకుంటే ఆ మహావిష్ణువు ఈనాడు కృష్ణుడిగా అవతరించి ఉన్నాడు కదా, ఆయన మనల్ని చక్కగా అనుగ్రహిస్తాడు, త్వరగా లేచిరా అని చెప్పి మేలుకొలుపుతుంది.
వరము గోకులపు కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల
మంచును రగలు నంచుకుంటూ గరిక పరకల కరకరామని కొరికిన మలి తీరుబడిగా నెమరువేయంగా ఆలమందలు ఊరి బయటకు ఉరకలేయంగా నల్ల తూరుపు తెల్లబోయి ఎర్రబారే వేళ లోపల,
మేలుకో. ఈనాడు మనకు భక్తిలో గోదాదేవి తన యొక్క చెల్లి మేలుకొలుపుతూ మనము ఆ శ్రీకృష్ణుని, ఆ పరమాత్మని పొందాలి అని అంటే, ఆ ఇష్టమైనటువంటి ఫలం పొందాలి అంటే మనం కష్టపడాలి, తప్పదు. చక్కగా తెల్లవారుజామున లేచి యమునలో స్నానం చేయడం అంటే మనందరికీ కూడా కష్టమైన పనులే.
నల్ల తూరుపు తెల్లబోయి ఎర్రబారే వేళ లోపల మూడు మారులు యమునలోన మునిగిలేవంగా కన్నె పిల్లలు చురుకు చురుకుగా పరుగు తీయంగా వారి నాపి నీ వాకిట నిలిపి
కానీ ఇప్పుడు మనం కోరుకున్నటువంటి ఫలం మనకి దక్కాలి అంటే కష్టపడాలి కదా. అయితే కేవలము ఓ ఫలం తినేస్తే చాలదు. మనలో ఉన్నటువంటి మార్పులన్నింటినీ కూడా బయటకు వెళ్ళగొట్టుకోవాలి. అంటే మనస వాచ కర్మణ మనం ఆ భగవంతుని తప్పించి ఇంకేది కూడా ఆలోచన చేయకుండా ఉండాలి. అది స్నానం అంటే అని చెప్పి ఆ తల్లి చెబుతోంది.
ఉంచామే. ఎందుకో తెలుసా?
అలాగే కొన్ని నియమాలు కూడా మనం అనుసరించుకుంటూ రావాలి.
మదపుటేనుగులాంటి మల్లులిద్దరి బట్టి మట్టి కరిపించి కేసి రాక్షసు గొంతు చించి వధించి ఆయాస పడకుండా హాయిగా నవ్వేటి మేటి వీరుని మనము మెప్పించవలెనంటే మార్గశిరనోములే మనకు మార్గము.
ఏంటంటే తెల్లవారుజామున లేచి స్నానం చేయాలి, కానీ అలంకరించుకోకూడదు, కాటుక పెట్టుకోకూడదు, పువ్వులు ముట్టుకోకూడదు, అదేవిధంగా తినకూడదు. ఇవన్నీ కూడా, ఈ వెన్న, మీగడ, జున్ను, నెయ్యి ఇవన్నీ కూడా మనం కనుకైతే శ్రీకృష్ణుడికి మనం సమర్పించుకోవాలి, కానీ మన కోసం కాదు. అదేవిధంగా కూడని మాటలు మనం పలకకూడదు, చెడు మాటలు మనం పలకకుండా ఉండాలి.
లేచిరావే పిల్ల లేచిరా చెల్లి, లేచిరావే పిల్ల లేచిరా చెల్లి.
పెద్దల మాటలన్నీ కూడా మనం వింటూ ఉండాలి. చక్కగా మన యొక్క ప్రవర్తన ఉండాలి. దాన ధర్మాలన్నీ కూడా ధారాళంగా చేయాలి. కాబట్టి ఇలా తల్లి మనల్ని ఇచ్చేటువంటి, మనకి శోభాయమానమైనటువంటి తల్లిని రక్షించేటువంటి మేలుకోండి, రండి అని చెప్పి
కన్నె పిల్లలు పడు కష్టాలు చూసి తన కోసమని తెలిసి తానే దయతలచి మననాదరిస్తాడు మన బాలకిష్టయ్యా. కాత్యాయని తల్లి దీవించగాను పెళ్ళాడుతాడమ్మ కళ్యాణమూర్తి.
వాడైనా చాలా గట్టివాడమ్మా, పొట్టివాడైనా చాలా గట్టివాడమ్మా.
సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము.
చేయి జాచి అర్దించి కాలితో మర్దించి బలిని పాతాళానికి దొబ్బెనమ్మా. పొట్టివాడైనా చాలా గట్టివాడమ్మా. మానమే మాధవునిదైనా భూమి మాత్రం తనదనుకొని స్వామికే భూదానమిచ్చి
పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.
గోదాదేవి 8వ పాసురంలో తన యొక్క చెలిని ఇలా మేల్కొలుపుతోంది.
కలిపాతాళమున కణచిన త్వం వీడమ్మా అంతర్యామి వీడమ్మా.
చూడు, తూర్పు దిక్కు తెల్లవారిపోతోంది. ఈ చిరుబీడుల్లోకి మేయడానికి విడవబడినటువంటి ఆవుల మందలన్నీ కూడా విచ్చలవిడిగా పోతున్నాయి.
పొట్టివాడైనా చాలా గట్టివాడమ్మా.
అలాగే కన్నెపిల్లలందరూ కూడా వ్రతస్థలానికి వెళ్ళడానికి బయలుదేరి ఆ కృష్ణుని సేవించడానికి చాలా కుతూహలంగా ఉన్నారు.
3 అడుగుల మేరాడి ముజ్జగాలను ఆక్రమించి సంహరించక సంతరించి పాతాళమును పాలించమంటూ కర్తగా నిలిచినట్టి పొట్టివాడమ్మా చాలా గట్టివాడమ్మా.
అలా వెళ్ళేటువంటి వాళ్ళందరినీ కూడా మేము ఆపి నిన్ను పిలవడానికి నీ వాకిటి అందు నిలిచి ఉన్నాము. త్వరగా నువ్వు లేచిరా. ఆ శ్రీకృష్ణుడు ఎలాంటివాడు? కేసి అనేటువంటి రాక్షసుని చీల్చి చంపాడు, మల్లురిని అందరినీ కూడా మట్టు పెట్టినటువంటి వాడు. అటువంటి ఆ దేవాది దేవులకు ఆదిదేవుడైనటువంటి వాణ్ణి మనం సేవించాలి. మనం వెళ్ళి ఆయన సేవించడానికి వచ్చాము అని చెప్పి ఆయన తెలుసుకుంటే, అయ్యో మీరే వచ్చారా, నేను వద్దుని కదా అని బాధపడి మన మంచి చెడ్డలన్నిటినీ కూడా విచారించి మనకు కావలసిన అన్నిటినీ కూడా ఆయన కటాక్షిస్తాడు.
అట్టివాడిని తట్టి లేపి గట్టిగా తలపెట్టినట్టి, అట్టివాడిని తట్టి లేపి గట్టిగా తలపెట్టినట్టి నోము కోసం సంభారాలను కోరుదామమ్మా.
త్వరగా లేచి రావే అని చెప్పి అంటుంది. మాణిక్య దీపాలు మధుర మధుర ధూపాలు పందిరి మంచాలు చక్కని పక్కళ్ళు వెచ్చని దుప్పట్లు వేడుకల కలలు బాగు బాగుగాని బంగారు తల్లి ఇంకెంతసేపే ఇంకెంతసేపే
నెలకు 3 వానల్లు నందనందన, గోలెక్కిని పాలవరద గోవర్ధన, ఊరన్నీ పూయాలి చేలన్నీ పండాలి, చేలలోని నీటిలోన మీనులన్నీ తుల్లి ఎగరాలి. బాలపాపలందరూ పూల మల్లె నవ్వాలి, కన్నె పిల్లలందరూ కాత్యాయని నోము పట్టి గోపబాలుని చేయి పట్టి ఆ గడప ముట్టాలి.
నీ ముద్దు నిద్ర
సిరినోము హరి పూజ గిరిపుత్రీ వరము, గోకులం కన్నెలకు కళ్యాణ ఫలము, గోకులందరికిదే సౌభాగ్యప్రదము.
ఇంకెంతసేపే. వాకిట్లో మాగోల చప్పట్లు తాళాలు, వాకిట్లో మాగోల చప్పట్లు తాళాలు దుప్పట్లో దూరి నిన్ను లేపలేదా?
పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. మూడో పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణ పరమాత్మను వామనావతారంలో ఆమె దర్శించుకుంటుంది.
కాకితో నిదరోయి కోడితో లేవాలి, కాకితో నిదరోయి కోడితో లేవాలి, కొక్కరొక్కో
ఆ వామనుడు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఆయన పెరిగి మూడు లోకాలన్నింటినీ కూడా ఆక్రమించి బలిని ఏ విధంగా పాతాళానికి అణిచివేశాడో ఆ సంఘటన అంతా కూడా ఆవిడ గుర్తెరిగి మననం చేసుకుంటూ అటువంటి లోకేశుని కనుక మనం కీర్తించితే తప్పకుండా ఆయన అనుగ్రహం మనకి నెల మూడు వానలు కురిసి మన రేపల్లెలో లోటు బాధలన్నీ కూడా తొలగిపోతాయి.
అక్కరో ఇంకెంతసేపే నీ ముద్దు నిద్దరా.
వరిచేలు చక్కగా పెరుగుతుంది.
అత్తమ్మ నీవన్న చెప్పమ్మ దానికి, అత్తమ్మ నీవన్న చెప్పమ్మ దానికి, చెప్పినా వినిపించుకోవటం లేదా?
అదేవిధంగా ఈ యొక్క ధేనువులన్నీ కూడా చక్కటి సమృద్ధిగా పాలను ఇస్తాయి. నిత్య సంపదలతో మన రేపల్లె అలరారుతుంది. ఈ జగత్తుకంతా మంగళం కూర్చేటువంటి ఆ సిరి వ్రతాన్ని మనం చేద్దాము. అలా చెయ్యాలి అని అంటే మనందరం కూడా తెల్లవారుజామునే లేచి చక్కగా స్నానం చేసి మనం అందరము కూడా ఆ శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి లేపి ఆయన ఇచ్చేటువంటి ఆ సంభారాలన్నీ కూడా తీసుకోవాలి అని చెప్పి తల్లి.
చెవులు దిప్పళ్ళు పడి చెవుడు వచ్చిందా? చేతబడి మంత్రాల మాయకమ్మిందా? మాయకమ్మినగాని మనకే భయము లేదు, మాయావులను మించు మాయలాడున్నాడు
మాటలుండాలి, హరివిల్లు సారంగాన్ని ఎత్తి చేయాలి, పరమార్థ దైవంబు ఉరుములు రావాలి, గురు సుదర్శనంబు మరుపులు కాలి, పరంపరలాంటి వాన చినుకుళ్ళు కురవాలి పురవాలి మూడు వరసలు, వరి చేలు పండాలి ధాన్యాలు పండాలి, చిన్న పిల్లల నవ్వులు కన్నె పిల్లల అరుపులు, అన్ని పూలు పండ్లు ఆకుపచ్చ వర్ణంలో
వాడే మన పాలిధవుడు ఆరమాధవుడు. వాని పేరెలుగెత్తి పిలిచిన క్షణమే మాయలన్నీ ఇట్టే మాయమైపోతాయి. హాయిగా హాయిగా నోముళ్ళు నోచుకోవచ్చు. ఇంకెంతసేపే ఇంకెంతసేపే నీ ముద్దు నిద్దరా?
నీరాజనాలుగా
సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము.
అందుకో. చల్లవయ్యా మా తల్లి నీవయ్యా, దివి నుంచి భూమించ వర్షించి వర్షించు, దివి మించ వర్షించి వర్షించు, మా పండాలి మా పెళ్ళిళ్ళు జరగాలి అని
పల్లె పిల్ల మేలుకోరే పల్లె పిల్ల మేలుకో.
వరములడగాలి.
గోదాదేవి 9వ పాసురంలో తన యొక్క స్నేహితురాలను ఇలా లేపుతుంది.
సిరినోము హరి పూజ,
పరిశుద్ధమైనటువంటి మేడలో నవవిధ మణులతో నిర్మించబడినటువంటి ఆ సుఖ శయ్య పైన చుట్టూ దీపాలు వెలుగుతూ ఉంటే, అగరుధూపాలు పరిమళిస్తూ ఉంటే అలా మైమర్చి నిద్రపోతున్నటువంటి ఓ అత్త కూతురా, మణికవాటపు గడియ తీసి లే అంటూ, ఓ అత్త నువ్వేనా లేపు నీ కూతుర్ని, నీ కుమార్తె ఏమైనా మోగదా లేక చెమిటిదా?
సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, గోకులం కన్యలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యకరము. పల్లె మేలుకో రే లేక ఏదైనా అనారోగ్యం కలిగిందా? లేక ఎవరైనా ఆమె కదలకుండా కావలి ఉన్నారా?
మేలుకో.
లేదా గాఢ నిద్ర పట్టేలా మంత్రాలు వేశారా?
గోదాదేవి నాలుగో పాసురంలో తన మనసులో ఉన్నటువంటి మాటను ఈ రకంగా ప్రారంభిస్తుంది.
ఏం చేశారు? ఎందుకలా నిద్రపోతూ వచ్చింది? అయినా ఎలాంటి మాయ కమ్మినా సరే మనకేం భయం లేదు.
మా గోకులానికి నల్లనయ్య, నువ్వే మేఘం వంటి వాడు.
మాయావులను మించినటువంటి మాయలాడున్నాడు, ఆయనే మన పాలిటి రమామాధవుడు శ్రీకృష్ణుడు.
మేఘము ఏ రకంగా అయితే ఆకాశంలో ఉరుముతూ గర్జిస్తూ వర్షధారలు కురిపిస్తుందో ఆ వర్షాల వలన ఈ భూభాగం అంతా కూడా సస్యశ్యామలమవుతుందో, అదేవిధంగా ఓ నల్లనయ్య, నువ్వు కూడా నీ యొక్క అనుగ్రహ వర్షాన్ని మా పైన కురిపించు.
వాణ్ణి మనం పిలిచాము అని అంటే ఓ మహామాయావి, మాధవ, వైకుంఠవాస అనేటువంటి నామాలతో గనక ఆయన పిలిస్తే వెంటనే ఆ మాయలన్నీ కూడా తొలగిపోతాయి. ఆమె త్వరగా లేస్తుంది. నువ్వు అలా మాధవుని కీర్తిస్తూ నీ కూతురుని లేపు అత్త, మేము నోము నోచుకోవచ్చు అని చెప్పి అత్త ద్వారా ఆ అత్త కూతుర్ని లేపడానికి చాలా ప్రయత్నం చేస్తుంది గోదాదేవి.
అప్పుడు మా కన్నెపిల్లలందరి యొక్క కోరికలు నెరవేరుతాయి. ఈ రేపల్లె అంతా కూడా పచ్చదనాన్ని సంతరించుకుంటుంది.
ఏమి నోములు నోచినావు, ఎంత పుణ్యము చేసినావో, ఏమి నోములు నోచినావు, ఎంత పుణ్యము చేసినావో, ఇంత నిద్దుర దక్కె నీకమ్మా, అది ఎటులనే ఇంత నిద్దుర దక్కెనోయమ్మా.
అదేవిధంగా మా నోము పండి మన పెళ్ళి జరగాలి అనేటువంటి నా యొక్క కోరికను నువ్వు మన్నించు అని చెప్తూ ఆ తల్లి గానం చేస్తుంది. కన్నవారికి బాలుడమ్మా, కంసమామకు కాలుడమ్మా, కన్నవారికి బాలుడమ్మా, కంసమామకు కాలుడమ్మా, మాయదారి అల్లరమ్మా, మాయదారి పిల్లాడమ్మా, మాయదారి అల్లరమ్మా, మాయదారి పిల్లాడమ్మా, కన్నవారికి బాలుడమ్మా,
ఏమి నోములు నోచినావు, ఎంత పుణ్యము చేసినావో. తలుపు తెరవకపోతే మాని పలుకరించగనోరు తెరువమ్మా,
కంసమామకు కాలుడమ్మా, కట్టబోతే దొరకడమ్మా, పోతే మాయమ్మా, కట్టబోతే దొరకడమ్మా,
తలుపు తెరవకపోతే మాని పలుకరించగనోరు తెరువమ్మా, లేదా పలుకే బంగారమాయనోయమ్మా.
ఇచ్చే మాయమ్మా, మనకే కాదు తనకే దొరకని దొంగ వీడమ్మా, గజ దొంగ వీడమ్మా, తనకే కాదు తనకే దొరకని దొంగ వీడమ్మా, గజ దొంగ వీడమ్మా, అయినా దొరికిపోరా తరమలేను, దొరికిపోరా తరమలేను, యశోదమ్మకు దొరికిపోయి ప్రతిరోజుకు కుంభకర్తకు పొట్టి తాగి
కన్నెత్తి చూడంగా పన్నెత్తి పలుకంగా మొద్దు నిద్దురడ్డు వచ్చేనా, ఎన్నడెరుగని ఇంత నిద్దుర ఎట్లు వచ్చి నిన్ను పూనేను. ఏమి నోములు నోచినావో, ఎంత పుణ్యము చేసినావో. రామచంద్రుని శరము తగిలి కూలి నేలకు వాలుతున్న కుంభకర్ణుడి కానుక ఇది.
కుంభకర్ణుని ధరణికి కట్టబెట్టాడు.
కొక్కరొక్కో అక్కరో కన్నవారికి కాకుబొమ్మ,
రామచంద్రుని శరము తగిలి కూలి నేలకు వాలుతున్న కుంభకర్ణుడి కానుక ఇది.
చందమామకు కాపుబొమ్మ. అందువల్ల అందరం ఆ అమ్మలాగే చేయి
కలువ కన్నులు ముందు తెరచి కన్నయ్యను కాస్త తలచి, కలువ కన్నులు ముందు తెరచి కన్నయ్యను కాస్త తలచి, పెదవులను ఆపిదప తెరచి తలుపులు తరువాత తెరచి, పెదవులను ఆపిదప తెరచి తలుపులు ఆ తరువాత తెరచి, ఉరికి రావే తెరువులోకి యమున కరుగంగా, జలకమాడంగా నోము నోచంగా, పిమ్మటను స్వామిని పెండ్లియాడంగా.
అందువల్ల అందరం ఆ అమ్మలాగే చేయి రుచి. చేతి కాదని చెప్పుకుందాము, నీవే దిక్కని చెప్పుకుందాము, చేతి కాదని చెప్పుకుందాము, నీవే దిక్కని చెప్పుకుందాము. మనసారా మనసారా మనసునే నైవేద్యమిద్దాము. తెలియక చేసిన తప్పులన్నీ, మన తప్పులన్నీ అగ్గిలోన దూదిలాగా బూది అవుతాయి, అగ్గిలోన దూదిలాగా బూది అవుతాయి.
సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము.
సిరినోము హరి పూజ వరము, గోకులం కన్యలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము.
పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల
పల్లె పిల్ల మేలుకో,
మేలుకో. గోదాదేవి 10వ పాసురంలో గాఢ నిద్రపోతున్నటువంటి తన యొక్క స్నేహితురాలను ఇలా మేలుకొలుపుతోంది.
పల్లె పిల్ల మేలుకో.
ఏ నోములు నోచావో, ఎంత పుణ్యం చేశావో, ఇంత గాఢ నిద్ర నీకు వచ్చింది.
గోకుల వీధిలో శ్రీకృష్ణుడు చిన్న కృష్ణుడు దామోదరుడైనటువంటి గోదాదేవిని తలుచుకుంటోంది.
అయినా సరే మనం వ్రతం చేసేటువంటి వేళ అయింది కదా, నువ్వు లేచిరామ్మా. నీ వాకిట్లో నిలబడ్డాం మేమందరం కూడా, తలుపు తెరవకపోతే పోయావు, కనీసం లోపల నుంచి ఒక మాటైనా అనొచ్చు కదా.
వాడు లోకమాంసాన్ని ప్రకాశింపచేసేటువంటి ఆందోళన తల్లి యశోద గర్భాన్ని ప్రకాశింపచేసేవాడు.
నువ్వు లేచావో లేదో మాకు ఎలా తెలుస్తుంది? నీ పలుకే బంగారం అయిపోయింది.
ఆశ్చర్యకరంగా తలచూచి పూజ చేస్తూనే ఉన్నాడు.
అసలు కన్నెత్తి చూడాలి, పన్నెత్తి పలకాలి, ఇవేమీ లేకుండా అంత మొద్దు నిద్ర ఎలా పోతున్నావు నువ్వు?
ఆయన ఒకసారి చాలా అల్లరి చేస్తూ ఉంటే యశోదమ్మ ఎక్కడా బాబు ఎక్కడికి దొరకడే, మాయగాడు దొరకడు.
అసలు ఎప్పుడు ఇంత నిద్రపోయినట్టు మాకు తెలియదు కదా. ఏం నీకేమైనా కుంభకర్ణుడి యొక్క నిద్ర ఆవహించిందా?
అప్పుడు ఆ తల్లి, నాన్న ఇంకా నా వల్ల కాదు, నిన్ను పట్టుకుని నేను ఏ రకంగా నిన్ను బంధించగలను అంటే ఆ ఇంట్లో తృణాంతం దొరికేశాడు కదా.
ఓ అక్క లేచిరా, ముందుగా నెమ్మదిగా కళ్ళు తెరు, ఆ కృష్ణయ్యను తలుచుకో నువ్వు. ఆ తర్వాత మమ్మల్ని పలకరించు, లోపల నుంచి నువ్వు లేచావని చెప్పు. తర్వాత తలుపులు తెరు, రా మాతోటి ఆ యమునకి వెడదాం మనందరం కూడా, అక్కడ చక్కగా జలకాలాడదాం, నోము నోచుకుందాం.
ఆ తల్లి ఒక తాటితో కట్టేసింది.
ఇలా చేస్తే తర్వాత మనల్ని ఆ స్వామి తప్పకుండా పెళ్ళాడతాడు కదా.
కృష్ణుని బంధించానని తల్లి అనుకుంది అమాయకంగా. కానీ భక్తవత్సలుడు కదా ఆయన, ఎవ్వరితో సంబంధం తెలియనటువంటి కృష్ణుని ఆ కృష్ణుడు తానే.
సిరినోము నోచుకుందాము, త్వరగా లేచి రావే అని చెప్పి మేలుకొలుపుతోంది.